హాయ్ అండి అందరికీ, నేను మీ SujathaBhadram. నిన్న షార్ట్ వీడియోలో చెప్పాగండి లాంగ్ వీడియో మీతో షేర్ చేసుకుంటా అని, దానికి సంబంధించి ఈరోజు లాంగ్ వీడియో షేర్ చేస్తున్నాం. పొద్దున్నే శుక్రవారం 3:30కి లేచి తలస్నానాలు కానిచ్చేసి మామిడాకులు తోరణం కట్టుకున్నాం. తర్వాత ఇంట్లో పూజ చేశానండి. పూజకు ముందే నేను నైవేద్యాలన్నీ చేసుకున్నాను అనమాట. పొంగల్ చేసా, గారెలు చేసా, పూర్ణాలు చేసా, వడపప్పు, బెల్లం, పానకం, 3 రకాల స్వీట్స్, 3 రకాల ఫ్రూట్స్, కొబ్బరికాయలు. ఇంతవరకే అమ్మవారికి నేను నైవేద్యాలు రెడీ చేసిన తర్వాత ఇంట్లో పూజ చేసుకొని తులసమ్మ దగ్గర పూజ కూడా చేసేసుకున్నాను అనమాట. తర్వాత ఇక అమ్మవారి దగ్గర కూర్చున్నా. అసలైతే యాక్చువల్గా పిల్లల్ని కూర్చోబెడదామని చెప్పేసి అనుకున్నాను నేను. అయితే పండుగ జాబ్ వచ్చిందని చెప్పాను కదా, అది నిన్ననే స్టార్ట్ అయిందండి శుక్రవారం రోజు అమ్మవారి దయ వల్ల. జనవరి దాకా వర్క్ ఫ్రమ్ హోమే అనమాట, ట్రైనింగు. అది మన పూజ టయానికే అది లింక్ వచ్చేసింది. ఇంక అందుకనే పండు తను జాయిన్ అవ్వాల్సి వచ్చిందనమాట. ఇంకా నేను పూజలో కూర్చున్నా, అమ్మ వీడియో తీసింది, లేకపోతే అమ్మ కూడా కూర్చునేది. చెల్లెళ్ళ అమ్మాయి వచ్చింది, ఇంక వాళ్ళిద్దరు వెనకమాల కూర్చున్నారు, నా వెనకమాల నేను చేస్తుంటే చూస్తున్నారనమాట. పూజ విషయానికి వస్తే ముందు గణపతి పూజ చేసుకున్నా అండి. గణపతి పూజ అయిన తర్వాత కలశ పూజ చేసుకున్నా. కలశ పూజ తర్వాత అమ్మవారి పూజ చేసుకున్నా. అయితే నాకు ఇవన్నీ ఏం తెలియదండి. మా పక్కన విజయ గారని ఉన్నారు, వాయనం తీసుకోవడానికి వచ్చారులేండి, చూపిస్తాను ఆవిడని. ఆవిడని అడిగితే తను లింక్ పెట్టారనమాట, ఎలా చేసుకోవాలి ఏంటి అని చెప్పేసి లింక్ పెడితే ఆ లింకు యూట్యూబ్లో నేను ఆ వీడియో చూసుకుంటా ఇంకా పూజ చేసుకున్నాను అనమాట. ఫస్ట్ టైం అండి నేను ఇట్లా పూజ చేసుకోవడం, నాకు చాలా బాగా అనిపించింది. పూజా విధానం ఎట్లుంది ఏంటి, అమ్మవారు ఎలా ఉన్నారు మీరు చూసి నచ్చితే మాత్రం నాకు కామెంట్ చేయండి. అయితే మనం పూజ చేసుకోవడానికి ఇలా చేయాలి అలా చేయాలి అమ్మో ఎలానో అని భయపడతాం కదా. నాకు నిన్న పూజ చేసుకున్న తర్వాత నాకు అనిపించింది ఏంటంటే మనం భయపడక్కర్లేదండి, మనకి ఎలా వస్తే అలా చేసుకోవచ్చు. పెద్దవాళ్ళు చెప్తారు కదా, అదే నేను చెప్పా కదా విజయ్ గారని, అట్లా మన పక్కన ఉంటారు కదా ఎవరో ఒకళ్ళు కొలీగ్స్, ఇంటి ముందు ఇంటి వెనకమాల మన చుట్టూ ఉంటారు కదా, వాళ్ళని అడిగి తెలుసుకొని మనకు నచ్చినట్టు మనకు వచ్చినట్టు మనం చేసుకుంటే అమ్మవారి పూజ అనేది మనం ఎలా అయినా చేసుకోవచ్చండి. మన తప్పులు మనం తెలియక చేసే తప్పులు ఏవైనా సరే అమ్మవారు ఏమీ పట్టించుకోరు, మనకేం భయం అక్కర్లేదు. మనం పూజలు చేసుకునేటప్పుడు మన పిల్లల్ని కూడా ఇన్వాల్వ్ చేస్తే వాళ్ళు రేపు వాళ్ళు చేసుకోవడానికి కూడా ఉపయోగపడుతుంది అనమాట. నేను నిన్న పూజ చేసుకున్న తర్వాత నాకు తెలిసింది, నేను అనుకున్నది, నాకు మనసులో అనిపించింది మీతో షేర్ చేసుకున్నాను అనమాట.
పూజ అయిపోయిన తర్వాత పండు జాయిన్ అయిందనమాట. అప్పటిదాకా తనకి వర్క్లోనే ఉంది. ఇంకా మనం గణపతి పూజ అయిన తర్వాత ఒకసారి హారతి ఇవ్వాలి, కలశ పూజ అయిన తర్వాత ఒకసారి హారతి ఇవ్వాలి, అమ్మవారి పూజ అయిన తర్వాత నైవేద్యాలు సమర్పించినప్పుడు హారతి ఇవ్వాలి. అట్లా 3 సార్లు హారతి ఇచ్చిన తర్వాత ఇంకా మళ్ళీ తోరాలు మనం తయారు చేసుకుంటాం కదా, తోర పూజ కూడా ఉంటుంది అనమాట. తోర పూజ కూడా చేసుకున్నాక తోరాలు కట్టుకొని పండు అప్పటికి వచ్చిందనమాట. వచ్చినప్పుడు ఇంకా తను నాకు తోరం కట్టింది, నేను పిల్లల ముగ్గురికి కట్టాను అనమాట. పండు అమ్ముకిను చెల్లెళ్ళ అమ్మాయి నవ్వేశ్రీ కూడా వచ్చింది, తనకి కూడా కట్టి ఇంకా పూజలో కూర్చున్నాం అందరం. ఇంకా నా పూజ అయిపోయిన తర్వాతే తోరాలు కట్టుకున్నాం అనమాట. తోర పూజ కూడా చేసుకున్న తర్వాత ఇంత బాగా చేసుకున్నామండి. నాకైతే బాగా అనిపించింది మంచిగా పూజ అయితే. అంత అయిపోయిన తర్వాత కొబ్బరికాయ కొట్టాను. అయితే నాన్న కూడా వచ్చాడు, కాకపోతే నాన్న ఇంకా పూజలో కనపడలేదు అనమాట. లాస్ట్లోనే ఒక 2 ఫోటోలు తీసాను, నిన్న షార్ట్ వీడియోలో అప్లోడ్ చేశాను కదా. ఇంకా ఇదంతా అయిపోయిన తర్వాత ఇంకా నవ్వేశ్రీ పండుకి పసుపు రాస్తుందనమాట. ఇంకా వాళ్ళ ముగ్గురు కూడా ఒకరికొకళ్ళు పసుపు రాసుకొని ఇంకా వాయినాలు తీసుకున్నారు. పండుకేమో అమ్ము పెట్టింది, నవ్వేశ్రీకేమో పండు పెట్టింది అనమాట వాయినం. ఈ అమ్ముల్ని ఆ డ్రెస్ వేసుకోమని చెప్పడానికి ఎంత కష్టం అయిపోయింది అసలు. నేను వేసుకోనంటే వేసుకోనని గోల చేసింది. ఇంకా అరిసేసరికి ఇంకా అది వేసుకుంది. అసలు హాఫ్ శారీ వేద్దామని చూస్తే కుదరలేదు, అస్సలు ఒప్పుకోలేదనమాట. ఇంకా పండు మాత్రం ఎట్లా చెప్తే అట్లా ఉంటుందండి. ఈ అమ్ములతోనే బాగా గొడవ అనమాట. ఏం చెప్పినా ఇందు బాగా ఈ గొడవ చేసేసింది. ఇద్దరు ఆడపిల్లలు ఉన్నప్పుడు చిన్నోళ్ళు బాగా రెబలు ఉంటారు కదండి ఎవరింట్లో అయినా, పెద్ద పిల్లలు మాత్రం కొంచెం ఆలోచిస్తారనమాట. అట్లా అంటే మళ్ళీ అమ్మ కోపం వస్తుంది, నన్ను విలన్ని చేసేసావా అంటుంది అనమాట. అయితే అస్సలు వేసుకోదండి ఆడపిల్లల బట్టలు, అస్సలు వేసుకోదు, ఎప్పుడు టాంబాయ్ లాగే ఉంటుంది. పండు అయితే అప్పుడప్పుడు వేసుకుంటుంది. ఇంకా నేను విజయ్ గారు అని చెప్పాను కదా, ఆ ఎల్లో గ్రీన్ కలర్ శారీ ఆవిడ అనమాట. ఇంకా నేను ఆవిడని అడిగి పూజ స్టార్ట్ చేశా. ఈ పక్క green colour aunty Nagamalleswari aunty అనమాట, మా పక్కనే ఉంటారు. పాపం ఆవిడకి జ్వరం ఉన్నా కూడా ఇంకా నేను పిలిచా అని చెప్పేసి వచ్చారు. ఇంకా పక్కన ఆ శారీ కలర్ ఏమంటారు, బచ్చడి పొడి కలర్ శారీ, ఆ శారీ ఆవిడ మా కింద పోర్షన్లో రెంట్కుంటారనమాట. ఇంకా ముగ్గురు ఒకసారే వచ్చారు. ఇంకా వాళ్ళు వాయనం తీసుకున్న తర్వాత చక్కగా పిల్లల్ని ఆశీర్వదించి మంచిగా వాయనం తీసుకొని వెళ్ళారనమాట. నాకు చాలా హ్యాపీగా అనిపించింది మంచిగా. మనం ఎవరినైనా తిను మాత్రం నా ఫ్రెండ్ అండి భువన, తను లేట్గా వచ్చింది, తన ఇంట్లో పూజ అయ్యేసరికి లేట్ అయిందని చెప్పి లాస్ట్లో వచ్చింది. అప్పటికి పండు డ్రెస్ కూడా ఇప్పేసింది. సర్లే అని చెప్పి ఇంకా నేను తనని కూర్చోబెట్టి వాయనం ఇవ్వమని చెప్పి వాయనం ఇప్పించాను అనమాట పిల్లలతో. ఇంకిద్దరికి అక్షంతలు వేసి ఆశీర్వదించింది. నా వీడియో నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేయండి.